हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి మనం ఉన్నామండి. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున 4-5 గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. సో 11, 12 లోపల పూర్తిగా అయిపోతుంది అండి. 10కి 9కి అయిపోతుంది. సో 12 లోపల పూర్తిగా ఈ సంత అనేది అయిపోతుంది. ఈ సంతలో మనకు ఈ నెల్లూరు జుడిపి విత్తన పొట్టేళ్ళు, అలాగే పిల్లలు, గొర్రెలు అనేటివి ఎక్కువ వస్తాయి. ఈ వీడియోలో బ్రీడింగ్ పొట్టేళ్ళు అలాగే మేకల వీడియో చాలా రోజుల నుంచి రావటం లేదు. సో ఆ రెండు కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాం. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. గూడూరు రైల్వే స్టేషన్ నుంచి ఒక 8 కిలోమీటర్లు అంటూ ఉంటుంది. సో నెల్లూరు దగ్గర ఉండే గూడూరులో 3 ఉన్నాయండి. సో అర్థం చేసుకోండి. అలాగే ఈ వీడియో కూడా మనం ఒక 3 వారాల నుంచి తీయలేకపోతున్నాం. దానికి రీజన్ ఏంటంటే మనం చాలామందికి గొర్రెలు పిల్లలు ఇప్పించున్నాం. సో రెఫరెన్స్ ఒకరు తీసుకుని వెళ్ళేసి ఫలానా అలీ దగ్గరికి వెళ్ళు, ఆయన బాగా తీసిస్తున్నారు ఇది అని చెప్పి మళ్ళీ వాళ్ళ తరఫున ఇంకొకరు రావడం, ఇలాగా ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ముందుగా ఫోన్ చేస్తే నేను నెంబర్ రాసి పెట్టుకుని దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకుంటాను. గత 3 వారాల నుంచి ఏం జరిగిందంటే కరెక్ట్గా సంత లోపలికి వచ్చిన తర్వాత ఫోన్లు చేయడం, అన్న మేము ఇక్కడ ఉన్నామన్నా, మాకు ఇన్ని పిల్లలు కావాలా, ఈ గొర్రెలు కావాలా అనేసి అడిగేటప్పటికి ఏంటంటే అక్కడ పని వదిలేయాల్సి వస్తుంది. సో నిన్న కూడా సేమ్ వీడియోలో కూడా చెప్పాను నేను. నిన్న సంత లోపల 5 గంటలకు వచ్చి ఫోన్లు చేస్తున్నారు, 3 గంటల నుంచి ఫోన్లు చేస్తున్నారు మేము సంతలోకి వచ్చున్నాం అనేసి. సో మీరు ముందుగా ఫోన్ చేస్తే నేనే ఆ టైంకి వచ్చేస్తాను. సో సంతలోకి వచ్చారు, అక్కడ పిల్లలు చూశారు, ధరలు చూశారు, నచ్చలేదు, అక్కడి నుంచి మళ్ళీ బయటికి వెళ్ళిపోదామన్నా అని చెప్పి వీడియో కూడా తీయలేదు. అంటే వాళ్ళకు దూరం అవుతుంది కాబట్టి వెంటనే వెళ్ళేసి వాళ్ళకు వేరే పల్లెల్లో చూపించి అక్కడ ఉండే పిల్లలు అవన్నీ కొని వండి పంపించేటప్పటికి చాలా టైం అయిపోతూ ఉంది, అందువల్ల తీయలేకపోతున్నా. సో ఈ వీడియోలో కూడా ఏంటంటే మేకలు ఇలా వస్తున్నాయి, పొట్టేళ్ళు ఇలా వస్తున్నాయి అనేసి జస్ట్ చూపించడం కోసమే. సో ఈ వీడియోలు కంటిన్యూగా తీయాలా, తీయకపోతే కుదరదు. ఇంకా బెటర్గా బెస్ట్గా తీయడానికి ట్రై చేద్దాం. జస్ట్ దీంట్లో ఇలాంటివి వచ్చున్నాయి అనేసి మాత్రమే చూపించున్నామండి. అంటే అక్కడ నిన్నటి పరిస్థితి ఎలా ఉండిందంటే ఒక నిమిషం ఒక దగ్గర నిలబడడానికి అవకాశం లేదు. మొత్తం మార్కెట్ మొత్తం తిప్పి చూపించి ఆ ధరలు అవి మాట్లాడి అవి సెట్ కావటం లేదని చెప్తే ఇలాగా చాలా అయిపోయినాయి అన్నమాట. సో కొద్దిగా ఇలా ఉంది అనేసి చూపించడానికి ట్రై చేస్తున్నాను. I hope మీకు వీడియో నచ్చుతుంది అనేసి ఆశిస్తున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి, అంటే మార్కెట్లో వస్తువు రావటం లేదు అనేది కాదు, చాలా వస్తాయండి. మేకలు, మేకపోతులు, మేక పిల్లలు, విత్తన పొట్టేలు చాలానే వస్తున్నాయి. ఈ వారంలో వీలైతే ఒక 3 ఫామ్స్ ఉన్నాయి విజిట్ చేయడానికి. ఈ 3 ఫామ్స్ అయిపోతే మళ్ళీ రంజాన్ వచ్చేస్తుంది మార్చి 1, 2 నుంచి. సో ఆ టైంలో అస్సలు కుదరదు. వీలైతే ఈ లోపలే 3 ఫామ్స్ కూడా విజిట్ చేయడానికి ట్రై చేద్దామండి. సో I hope కొద్దిగా అడ్జస్ట్ చేసుకుని చూడండి. అంటే పెద్ద పెద్ద పొట్టెలు ఉన్నాయి, మేకపోతులు ఉన్నాయి, అన్నీ చూపించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను.
ఈ మూడు వచ్చి 35 చెప్పాడు.
11కు నువ్వే అడిగినావండి పొద్దునే. ఏది వెంకటేశ్వర
புறத்தந்தா விடு. 7,000 எங்கப்பா விற்கும்? என்னப்பா கணக்கு போட்டு என்னப்பா ஆடு வேலை சொல்கிறது நீயும்?
30,000 మూడు మూడు పదులు 30,000. 13,000 లెక్క.